ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యం వడ్డేపల్లి ఫిల్టర్ బెడ్. అలాగే ఇట్లా ముందుకు వెళ్తే దాని వెనకాలకు వస్తే దారి. ఇలాగే కొంచెం ముందుకు వెళ్ళేదంటే మనకు రైల్వే గేట్ వస్తుంది. రైల్వే గేట్ దగ్గర కొత్త బ్రిడ్జ్ నిర్మించడం జరిగింది. ఇప్పుడు వచ్చేస్తుంది చూడండి, ఇదే రైల్వే కొత్తగా నిర్మించిన బ్రిడ్జ్. కలర్ ఫ్యాక్టరీ అంటారు, లంబడి తండ అంటారు ఇంత ముందుకు. అక్కడ నుంచి వెళ్తే ఇలా రింగ్ రోడ్ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కలర్ ఫ్యాక్టరీ. రైట్ సైడ్ ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు అక్కడ మొత్తం వెంచర్ చేసి ప్లాట్ చేయడం జరిగింది. చూడండి సెంటర్ లైటింగ్. మన హన్మకొండ సిటీలోనే ఇక్కడ లేదు. ఇలా ఇలా ముందుకు వెళ్తుంటే ఇది పొలాలు చూడండి. మరి కొద్దిసేపట్లో మీకు రింగ్ రోడ్ వస్తుంది. ఇదే రింగ్ రోడ్. దీని అవతల ఒక 1 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ పోతే ముచ్చర్ల. ఇది అవుటర్ రింగ్ రోడ్, మన హైదరాబాద్ నేషనల్ హైవే. నేషనల్ హైవే గన్పూర్లో రెడ్డి మెస్ ఉంటుంది. అక్కడ మీరు ఒకసారి భోజనం చేయండి, చాలా బాగుంటుంది. వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. ఏది తిన్నా బాగానే ఉంటుంది. ఓకేనా? అలాగే మనము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే హైదరాబాద్కి వెళ్తున్నాము. ఇది మీరు చూస్తుంది నారాయణ కాలేజ్, తారామతిపేట కాడ. ఇది అదే కాలేజ్, ఐఐటి ఆఫీస్ వచ్చేసి. మనం కాలేజ్ నుంచి బయటికి బయలుదేరడం జరిగింది. ఇది కమాన్ ఉంటుంది. ఈ మెయిన్ రోడ్ మీద షాప్స్ ఉంటాయి. ఒక 2-3 కిలోమీటర్స్ రాగానే మనకు రింగ్ రోడ్ వస్తుంది. ఇప్పుడు మనం వచ్చేసాం ఘట్కేసర్ మెయిన్ రోడ్కి వచ్చే వరంగల్ రోడ్కి ఎక్కేసాము, వస్తున్నాము. చూడండి ఇది కాలేజీ. కాలేజీ పేరు మెయిన్ రోడ్లో ఉంటుంది, గుర్తులేదు. ఇలాగే చూడండి, ఇది వచ్చేసి మనకు కొండమడుగు. ఇలాగ వస్తే మనకు బీబీ నగర్ చెరువు వస్తుంది. ఇదే మన బీబీ నగర్ హాస్పిటల్ పెద్దది. ఇలాగ ముందుకు వస్తే మనకు బీబీ నగర్ చెరువు అది మీకు లెఫ్ట్ సైడ్ అవుపడేది మన బీబీ నగర్ టోల్ గేట్. ఇది ఫాస్టాగ్లో డబ్బులు ఉండాలి. రైట్ సైడ్కి వచ్చేసి మన కొత్తగా మన టెంపుల్ ఓపెన్ కల అది. ఈ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మన రేణుకలమ్మ టెంపుల్ ఉంటుంది, పోయింది. ఈ భువనగిరి, ఈ భువనగిరి అవుట్స్కట్, అది కోట. ఇలాగే కొంచెం ముందుకు వస్తే తాజా హోటల్ ఉంటుంది, కొత్తగా నిర్మించారు, చాలా బాగుంది టిఫిన్స్. ఇదే తాజా టిఫిన్స్. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్ ఒకటి రెస్టారెంట్ పడ్డది. ఇది అదే. కొంచెం ముందుకు వచ్చేది ఉంటే ఇలాగే లెఫ్ట్ సైడ్ మా వేరే హోటల్ కొత్తది, రైట్ సైడ్ పాత హోటల్. రెండు ఎదురు ఎదురు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాగే వచ్చేస్తాను మనం. చూడండి జనగాం కమాన్, మన పాత డిస్ట్రిక్ట్ జనగాం దాటేసాము. ఇంకా మళ్ళీ రఘునాథపల్లి టోల్ గేట్ వద్దకు రావడం జరిగింది. మనం చిన్నపల్లి దాటడం జరిగింది. ఇది మన నేషనల్ హైవే, మన రింగ్ రోడ్, మన వరంగల్ హన్మకొండ ring road. Okay, thank you. ఇది church. Thank you, same to you.